బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆల్మాస్గూడ తిరుమల నగర్ ఫేజ్ టూలోని గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నవారు కొండా విశ్వేశ్వరరెడ్డి, అందెల శ్రీరామ్ యాదవ్, వెంకటరెడ్డి, శివారెడ్డి పూజా కార్యక్రమంలో పాల్గొన్నవారు. మాట్లాడుతూ తిరుమల నగర్ ఫేజ్ టూలోని కాలనీ వాసులకు మరియు colony president Pratap Reddy, general secretary Mahendrarao, కోశాధికారి రాఘవేంద్రరావు, కాలనీ సభ్యులకు, కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
అన్న ఇట్లా జరుగు.
అన్న ఇక్కడ చూ-
మన కోరిక మన్నించి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, చేవెళ్ల ఎంపీ గారు, అదేవిధంగా మన
అన్న ఇక్కడ చూడండి.
మన శ్రీ అంజన శ్రీరాములు గారికి, అదేవిధంగా బడంగపేట నాయకులు వెంకటరెడ్డి గారికి, శివారెడ్డి గారికి, అదేవిధంగా జంగారెడ్డి గారికి, వారి రమేష్ గారికి, వారి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా కాలనీ వాసులకు తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం.
అన్న ఇక్కడ చూడండి.
ఒక్క నిమిషం వస్తున్నా.
అన్న జరగన్నా.
ఓకే.